సినీ పరిశ్రమలో ఇప్పుడు ఎక్కడ చూసినా ఒకే సినిమా గురించి చర్చ. అదే రెబల్ స్టార్ ప్రభాస్ మరియు సంచలన దర్శకుడు sandeep reddy vanga కాంబినేషన్లో రాబోతున్న భారీ ప్రాజెక్ట్ స్పిరిట్. ఈ సినిమా ఎప్పుడెప్పుడు మొదలవుతుందా అని అభిమానులు ఎదురుచూస్తుంటే ఇప్పుడు షూటింగ్ ప్రారంభానికి ముందే స్పిరిట్ చిత్ర యూనిట్ నుంచి ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ బయటకొచ్చింది. ఈ అప్డేట్ ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. నిజానికి చాలా మంది స్టార్ కిడ్స్ హీరోలుగా హీరోయిన్లుగా ఎంట్రీ ఇవ్వడానికే మొగ్గు చూపుతారు. కానీ రిషి మనోజ్ మరియు మహాధన్ మాత్రం కెమెరా ముందు కాకుండా వెనుక ఉండి సినిమా మేకింగ్ ప్రాసెస్ను పూర్తిగా నేర్చుకోవడానికి ఆసక్తి చూపించడం చాలా సాహసోపేతమైన అడుగు. త్రివిక్రమ్ శ్రీనివాస్ గొప్ప దర్శకుడు, రచయిత. ఆయన కొడుకు రిషి మనోజ్కు దర్శకత్వంపై ఆసక్తి ఉండడం సహజమే. అదేవిధంగా రవితేజ కొడుకు మహాధన్ కూడా ఈ ప్రాసెస్ని ఎంచుకోవడం ఫ్యూచర్లో అతనికి మేకింగ్పై ఎంత పట్టుందో తెలియజేస్తోంది. ఇద్దరు స్టార్ హీరోల కొడుకులు కెమెరా ముందు కాకుండా వెనుక ఉండి అసిస్టెంట్ డైరెక్టర్లుగా పనిచేయడం అనేది ఇండస్ట్రీలో ఒక కొత్త ట్రెండ్ సెట్ చేయొచ్చు. ఇది కేవలం స్టార్ కిడ్స్కే కాదు, కొత్తగా పరిశ్రమలోకి రావాలనుకునే యువతకు కూడా దర్శకత్వం మరియు సినిమా మేకింగ్ ప్రాసెస్కు ఎంతటి ప్రాధాన్యత ఇవ్వాలో తెలియజేస్తుంది. టాలీవుడ్లో సరికొత్త సంచలనం సృష్టించబోతున్న స్పిరిట్ ప్రాజెక్టుకు ఈ యువ వారసులు అందించబోయే సేవలు ఎలా ఉంటాయో చూడాలి. ఏదేమైనా సినీ పరిశ్రమలోని పెద్ద కుటుంబాల నుంచి ఈ విధంగా టెక్నికల్ సైడ్లో కొత్త టాలెంట్ వస్తుండడం ఆహ్వానించదగ్గ విషయం. ఇవి ఇవాల్టి మూవీ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.